మా హాయ్ అందరికి, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు ఎప్పుడైనా వైజాగ్ నుంచి రాజమండ్రి వెళ్తుంటే ప్రత్తిపాడుకు దగ్గరలో హైవేలోనే ఎప్పుడైనా స్వామి వివేకానంద గారి విగ్రహం గమనించారా? బస్సులో వెళ్ళినా, కార్లో వెళ్ళినా, బండి మీద వెళ్ళినా దీన్ని గమనిస్తానే ఉంటాం మనం. ఇక్కడికి వెళ్ళాలని ఉన్నా అలా చూస్తూనే వెళ్ళిపోతాం మనం అనుకుంటాం, కానీ ఎప్పుడూ వెళ్ళం మనం. కానీ ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళి అసలు ఇక్కడ ఏముంటుందనే ఆలోచన ఎప్పుడైనా మీకు వచ్చిందా? మీకు ఎలాగ రావట్లేదని ఆ ఆలోచన కూడా నేనే తెచ్చుకుని మొత్తానికి ఈ రోజు ఈ స్వామి వివేకానంద గారి విగ్రహం చూడడానికి నేను కోడలి పిల్ల అయితే వచ్చేసి. ఇది ఎగ్జాక్ట్ గా ప్రత్తిపాడు హైవేలోనే ఉంటుంది. కింద నుంచి మనకి పైకి వెళ్ళడానికి కొన్ని మెట్లు కూడా ఉంటాయి. కింద నుంచి మనకి పైకి సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల దూరం అయితే ఉంటుంది. పైకి వెళ్ళేటప్పుడు చాలా దూరం ఉంటుందేమో అని భయపడ్డామా, కానీ జస్ట్ రెండు వందల నుంచి మూడు వందల మీటర్లు మాత్రమే ఉంది. నేనే అనుకుంటే నాతో పాటు మన క్రేజీ కోడలి పిల్ల గారు కూడా వచ్చారు. ఇంకా మేము ఇద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ అలా చెట్లంట పుట్లంట పైకి నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఇలాంటి ప్లేసులు కొంచెం వింతగానే ఉంటే కొంచెం భయంకరంగా ఉంటాయి కదా మామ. మనం అలా నడుస్తూ పైకి ఒక వంద మీటర్లు వచ్చిన తర్వాత స్వామి వివేకానంద గారి లైబ్రరీ కనిపిస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఇదే. ఇప్పుడైతే ఇది క్లోజ్ చేసి ఉంది. ఇందులో చాలా రకాల బుక్స్ అయితే ఉంటాయంట, కానీ మనం చూద్దామన్నా ఇవన్నీ కూడా క్లోజ్ చేసి అయితే ఉన్నాయి. కానీ ఈ మాటకు ఆ మాట పైనుంచి వ్యూ పాయింట్ ఉందండి, మామూలుగా అయితే లేదు. ఈ కనిపించే ప్లేస్లో అయితే ఒకప్పుడు ధ్యానం, మెడిటేషన్ లాంటివి అయితే చేసేవాళ్ళంట. ఎలా అయితేనే మొత్తానికి మన స్వామి వివేకానంద గారి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ పైనుంచి ఈ అందాలన్నీ చూస్తుంటే కిందకి రావాలనిపించట్లేదు మామ, అంత బాగుంది. ఫైనల్ గా మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ విగ్రహాన్ని అయితే పదో తారీఖు పన్నెండో నెల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయితే నిర్మించారంట. ఈ విగ్రహానికి స్థలం ఇచ్చిన వారు ఎవరంటే శ్రీ చాలంకూరి సుబ్బారావు గారు అంట. ఇంకా విగ్రహ ఆవిష్కరణ అయితే శ్రీ స్వామి గహనా సందాజీ మహారాజ్ గారు అంటండి. అప్పట్లో ఈయన బేలూరు రామకృష్ణ మిషన్ లో ఉపాధ్యక్షులు అంటండి. కానీ గొప్ప గొప్ప కట్టడాలన్నీ ఆ కాలంలోనే జరిగాయి. కానీ ఇలాంటి ఒక విగ్రహాన్ని ఈ కాలంలో నిర్మించాలంటే చాలా అంటే చాలా కష్టం కదా. స్వామి వివేకానంద గారు అంటే చాలా మందికి చాలా విషయాలు అయితే తెలియదండి. మెయిన్ గా ఈయన దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయనకున్న ఓపిక అండి. గొప్ప వాళ్ళందరూ ఒక రోజులోనూ రెండు రోజుల్లోనూ మహాత్ములు అయితే అయిపోరు, కానీ దాని వెనక ఎంతో కృషి, ఎంతో కష్టం అయితే ఉంటుంది. ఈ రోజుల్లో మన జీవితాలు అందరూ కూడా చాలా బిజీ బిజీగా అయితే ఉంటున్నాయి. కానీ అప్పుడప్పుడన్నా ఇలాంటి ప్లేసులు, ఇలాంటి మహాత్ముల కోసం మనం ఎన్నో విషయాలు అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీకి ఇలాంటి మహాత్ముల మాటలైతే ఎంతో అవసరం ఉంది. అప్పుడప్పుడన్నా కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు మీ ఫ్యామిలీని కానీ మీ పిల్లల్ని కానీ ఇలాంటి ప్లేసులకి అయితే తీసుకురండి. ఎందుకంటే మన హిస్టరీ కోసం మనం చాలా విషయాలు అయితే తెలుసుకోవాలి. సోషల్ మీడియా మన చేతుల్లోనే ఉంటున్నా సరే ఇలాంటివి ఏం మనం తెలుసుకోము. మొత్తానికి ఈ వీడియోలో అయితే నాకు తెలిసినంత వరకు ప్రత్తిపాడు హైవేలో ఉన్న స్వామి వివేకానంద గారి కోసం అయితే కొన్ని విషయాలు అయితే చెప్పా. దీనికోసం ఇంకా చాలా విషయాలు ఉంటాయి, మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు మధ్యలో ఎర్రవరం ఆంజనేయ స్వామిని కూడా చూపించాను కదా. ఆ విగ్రహంలో ఉన్న ఆంజనేయ స్వామి గారి కళ్ళు బంగారం కళ్ళని ఒకప్పుడు దొంగతనం చేయడానికి ప్రయత్నించారని, దొంగతనం చేస్తూ దొరికేశారని చాలా మంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధం అన్నది మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ద్వారా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేశారంటే అవన్నీ కూడా మీకోసం నేను చేయడానికి రెడీగా ఉన్నా. ఇక్కడ దాకా మీరు వీడియో చూసారంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.